చిలకలగూడ పోలీసులు విశ్వసనీయ సమాచారంతో వాహనాలను అక్రమంగా విక్రయించి యజమానిని మోసం చేసిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు సంగిశెట్టి ప్రవీణ్ కుమార్, ఆయన స్నేహితులు మహ్మద్ రిజ్వాన్, జి అమరేందర్గా గుర్తించారు. వీరు శ్రీ లక్ష్మీ లాజిస్టిక్స్ కంపెనీ నుంచి వాహనాలను తీసుకొని తిరిగి ఇవ్వకుండా విక్రయించగా మొత్తం తొమ్మిది పాయింట్ పది లక్షల రూపాయలు విలువైన ఏడు వాహనాలను చిలకలగూడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
రేట్లు నిలబెట్టాను, నిలబెట్టి పెట్టి అప్లై చేస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
అది కాదు, నేను ఇప్పుడు చూడలే, ఆయన పరిగెత్తింది చూసినావా? మంచి కదా.
కూడా పోలీస్ స్టేషన్ పరిధిలో under the leadership of A C P Chilkalguda Shashank Reddy, S H O Anudeep, డిఎస్ఐలు Anjaneyulu and Ravikumar and his team, వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఇద్దరు నటోరియస్ క్రిమినల్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒక ఇన్నోసెంట్ ఈ వెహికల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీకు మంచి రెంట్ పర్పస్లో రెంట్ ఇస్తామని వాళ్ళ దగ్గర వెహికల్ తీసుకొని ఒక one two months rent pay చేసి దాని తర్వాత ఓనర్స్కి కనబడకుండా తిరగడం, ఆ తర్వాత ఆ వెహికల్స్ని వేరే వాళ్ళకు అమ్మేయడము, ఇట్లా చీటింగ్ చేస్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ ప్రకారం జరుగుతుందని తెలిసింది. ఇందులో ఈ ఆర్గనైజ్డ్ గ్రూప్లో ఏ వన్ సంగిశెట్టి ప్రవీణ్ కుమార్ ఇతను దగ్గర ఉంటాడు. ఇతను ఇప్పటి వరకు దాదాపు ఏడు వెహికల్స్ ఈ ఓనర్స్ దగ్గర తీసుకొని ఏ త్రీ ఎవడైతే ఉన్నాడో ఈ అమరేందర్, ఈ ఇతను మెయిన్ అఫెండర్ అనమాట. ఇతను ఈ ప్రవీణ్ కుమార్ తీసుకొని ఏ త్రీకి ఇచ్చినప్పుడు ఈ ప్రవీణ్ కుమార్ డిస్పోజ్ అమరేందర్ డిస్పోజ్ చేస్తా ఉన్నాడు. సో వీళ్ళ మధ్యలో కూడా ఇంకొక అదర్ పర్సన్ కూడా ఉన్నాడు, ఎండి రిజ్వాన్. ఇతను పైన బేగంపేటలో కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది. ప్రజెంట్గా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వీళ్ళ ఇద్దరు దగ్గర నుంచి ఒక మనము చిలకలగూడ పిఎస్ పరిధిలో ఏడు వెహికల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇందులో మన హైదరాబాద్కి సంబంధించినవి ఒక త్రీ వెహికల్స్ ఉన్నాయి. రిమైనింగ్ ఫోర్ వెహికల్స్ కూడా ఒకటి సంగారెడ్డి, రెండు కరీంనగర్, తర్వాత ఇంకొకటి సంగ సంగారెడ్డి, కరీంనగర్, అంబర్పేటకి సంబంధించిన రెండు vehicles. So total seven four wheelers recover చేయడం జరిగింది వీళ్ళ నుంచి. ఆ తర్వాత ఈరోజు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాము. ఈ థర్డ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఎండి రిజ్వాన్ కూడా, ఇతను కూడా త్వరలోనే పట్టుకుంటాం.